హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన పెట్టి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు video ఏంటంటే కనుక, అమ్మాయిలు పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ వస్తూ ఉంటాయా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముఖ్యంగా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా నేను గూగుల్ ద్వారా సెర్చ్ చేసి తెలుసుకోవడం జరిగింది. అలాగే ఏదైనా సరే ఇప్పుడున్న జనరేషన్లో గూగుల్ని ఎక్కువగా అడిక్ట్ అవుతూ ఉన్నారు. అలాగే కొద్దిమంది మంచి మంచి డాక్టర్స్ ఆ సలహాలు అలాంటివన్నీ కూడా తీసుకోవడం జరిగిందనమాట. సో ఎవరిని ఉద్దేశించి ఈ video చేయలేదు, జస్ట్ ఒక అవగాహన కోసం మాత్రమే video చేయడం అయితే జరిగింది. సో ఇందులో అయితే ఎవరిని కించపరచాలని కానీ ఎవరిని ఉద్దేశించి కానీ చేయట్లేదు. సో ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాదైతే మాట్లాడచ్చు, డౌట్స్ ఏదైనా సరే క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. మీరు ఇంకా సబ్స్క్రిప్షన్ తీసుకోలేదా, వెళ్ళి సబ్స్క్రిప్షన్ తీసుకోండి. తీసుకొని నాకు కాల్ చేసి చెప్పినట్టయితే కనుక నేను మిమ్మల్ని టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేస్తాను. సెల్ఫ్ సాటిస్ఫై అయ్యే విధంగా వీడియోస్ అయితే ఉంటాయన్నమాట, ఇక్కడలాగా ఉండవు. యూట్యూబ్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి మనం వీడియోస్ కొన్ని కొన్ని అప్లోడ్ చేయలేమన్నమాట. సో అక్కడ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు కూడా జాయిన్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మీకు బోర్ కొడుతుందని నేను చాలా స్పీడ్గా అయితే చెప్పడం జరుగుతూ ఉంటుందండి. ఇంట్రడక్షనే మనకి 1 minute అయిపోతే ఇంకేముంటుంది, నేను స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అందుకోసమే మీకు బోర్ కొట్టకూడదని చాలా స్పీడ్గా చెప్తూ వచ్చానమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా అమ్మాయికి మంత్లీ వన్స్ వచ్చే పీరియడ్స్ టైంలో, మెన్సెస్ టైంలో స్టమక్ పెయిన్ అనేది కొంతమంది కామన్గా వస్తూ ఉంటుంది. ఇంకొంతమందికి ఏంటంటే ఒక రోజే స్టమక్ పెయిన్ వచ్చి ఇంకొంతమందికి ఆగిపోతూ ఉంటుంది. వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్ని బట్టి, వాళ్ళ జెనెటిక్ బట్టి అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అలా అయిన సమయంలో స్టమక్ పెయిన్ లేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలాగే వన్ డే స్టమక్ పెయిన్ వచ్చి ఆగిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వీళ్ళలో కొంతమందికి ఏమవుతుంది ఉంది అంటే హార్మోన్స్ ప్రభావం వల్ల వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. ఆ టైంలో చేయడం అయితే అసలు కుదరదండి. కానీ కొద్దిమంది అబ్బాయిలు ఏం చేస్తూ ఉంటారంటే అయినా పర్లేదు సేఫ్టీ చేసుకొని చేస్తాం అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అది చాలా వరకు తప్పు అనమాట. అలా చేయకూడదు. మీరు అలా చేయడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ స్టమక్ పెయిన్ లేని స్టమక్ పెయిన్ కూడా వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ టైంలో అవాయిడ్ చేయండి. సో ఇంకా వాళ్ళకి ఎక్కువ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. మీరు గమనించండి, కావాలంటే రెగ్యులర్గా ఉండడం కన్నా కూడా ఇలా పీరియడ్స్ టైంలో ఎక్కువగా అమ్మాయిలు ఇంట్రెస్ట్ చూపించడం కానీ, మీ పైన కేర్ చూపించడం కానీ, హగ్ చేసుకోవడం కావచ్చు, కిస్ చేయడం కావచ్చు, ఇలాంటివంతా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అదేదో వాళ్ళు తప్పు అన్నట్టుగా కాదు, వాళ్ళ బాడీ ఇస్తున్న హింట్స్, హార్మోన్స్ ప్రభావం వల్ల అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే ఆ టైంలో తనకి ఎక్కువగా ఫీలింగ్స్ వస్తూ ఉంటాయంటే ఖచ్చితంగా హార్మోన్ ప్రభావం వల్ల అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. బట్ అందరిలోనూ రాదు, కొద్ది మందిలో మాత్రమే అలా జరుగుతూ ఉంటుందండి. ఇంకొద్ది మందిలో ఏంటంటే 4 డేస్ అయినా సరే సో వాళ్ళకి ఎక్కువగా స్టమక్ పెయిన్ కానీ ఓవర్ బ్లీడింగ్ కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది 100%లో 70% మెంబర్స్కి మాత్రమే ఇలా జరుగుతుంది అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. Thank you for watching this video. Take care. Bye.